Hi friends, welcome to Parnikaupdates. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతూ ఉందండి. సో అతి త్వరలోనే మనకి rtc బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించనుంది. దీనికి సంబంధించి అధికారులు ఇప్పటికే కసరత్తులు ప్రారంభించారు. సో rtc బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయాలి అనుకున్న మహిళలందరికీ కూడాను ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క rtc బస్సుల్లో ఉచిత ప్రయాణం అనే స్కీము మనకి చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే అమలులో ఉందండి. సో మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణలో కానివ్వండి, అదేవిధంగా కర్ణాటకలో కానివ్వండి, ఈ పథకం ఆల్రెడీ అమలులో ఉంది. సో అక్కడ అమలు చేసే ప్రాసెస్లో కొన్ని లోటుపాట్లు అనేవి ఉన్నాయని చెప్పేసి అధికారులు గుర్తించారు. సో అలాంటి లోటుపాట్లు ఏమీ లేకుండా అధికారులు పూర్తి స్థాయిలో నివేదిక సమర్పించిన తర్వాత ఈ స్కీమ్ని లాంచ్ చేయాలని చెప్పేసి కూడాను ఏపీ ప్రభుత్వం భావిస్తూ ఉంది. సో యాక్చువల్గా మనం ముందు అనుకున్నటువంటి విధంగా కూడాను ఆగస్టు 15 నుంచి కూడాను rtc బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తారు, ఆ స్కీమ్ అమలు చేస్తారని చెప్పేసి అందరూ భావించారు. సో కానీ కొంత డిలే అనేది జరిగిందండి. ఎందుకంటే అసలు rtc బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఇవ్వాలి అని అంటే ఏ రకమైనటువంటి బస్సుల్లో ఇవ్వాలి అంటే మనకి ఆర్టీసీలో వివిధ రకాల బస్సులు అనేవి ఉన్నాయండి సర్వీసెస్ సంబంధించి. మనం ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే పల్లె వెలుగు అనేసి, అదేవిధంగా డీలక్స్ అనేసి, అల్ట్రా డీలక్స్ అనేసి, సూపర్ లగ్జరీ అనేసి, ఎక్స్ప్రెస్ అనేసి, ఇంకా హైయర్ లెవెల్కి వెళ్తే అమరావతి సర్వీసులు కానివ్వండి, ఇందిరా సర్వీసులు కానివ్వండి, ఇట్లాగా ఏసీ టైపు ఇప్పుడు స్టార్ లైనర్ అని చెప్పేసి ఇచ్చున్నారు. ఇట్లాగా అనేక రకాలైనటువంటి బస్సులు సర్వీసెస్ అనేవి కూడాను రన్ చేస్తూ ఉందండి apsrtc. సో మనకి ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ అమలు చేయాలని అంటే ఏ ఏ బస్సుల్లో అమలు చేయాలి, ఏ విధంగా అమలు చేయాలి, ఎవరెవరికి అమలు చేయాలి, ఏపీ వ్యక్తులకే అమలు చేయాలి అనుకుంటే దానికి డాక్యుమెంట్ ప్రూఫ్గా ఏమి సమర్పించాల్సి ఉంటుంది, ఎలాగా అనేసి పూర్తి విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా పక్క రాష్ట్రంలో ఈ స్కీము అమలు చేస్తూ ఉన్నప్పటికి కూడాను అక్కడ జరిగినటువంటి లోటుపాట్లు అంటే చాలామంది మహిళలు ఆ బస్సుల్లో ఎక్కడము, తోసుకోవడము, తొక్కిసలాటలు జరగడము, ఇవన్నీ కొన్ని చోట్ల జరిగాయి. సో ఇలాంటి ఘటనలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాగ మనం ఈ స్కీమ్ని అమలు చేస్తే ఇలాంటివన్నీ మనకి రిపీట్ కాకుండా ఉంటాయని చెప్పేసి అధికారులు పూర్తి స్థాయిలో దీనికి నివేదిక సమర్పిస్తూ ఉన్నారు ప్రభుత్వానికి. అతి త్వరలోనే ప్రభుత్వం దీని మీద ఒక నిర్ణయం తీసుకోబోతుంది. సో మనకి సాధ్యమైనంత వరకు కూడాను rtc బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం అనేది అతి త్వరలోనే ప్రభుత్వం ప్రారంభించబోతూ ఉంది. మనకి ప్రస్తుతం అందినటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఏదైతే పల్లె వెలుగు సర్వీసు, అదేవిధంగా ఎక్స్ప్రెస్ సర్వీసు, అదేవిధంగా అల్ట్రా డీలక్స్ సర్వీసు, సో ఈ ఏవైతే నేను ఇప్పుడు చెప్పానో ఈ మూడు సర్వీసులు, దీంతోపాటు అదనంగా కొన్ని కొన్ని మేజర్ సిటీస్లో rtc సిటీ ఆర్డినరీ సర్వీసులు రన్ చేస్తూ ఉందండి. సో rtc సిటీ ఆర్డినరీ సర్వీసులు ఏవైతే ఉన్నాయో ఆ సర్వీసుల్లో కూడాను మహిళలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి మనకు అందినటువంటి ప్రాథమిక సమాచారము. సో ఇది పూర్తి స్థాయిలో ఇవే ఉంటుందా లేదా ఇంకొన్ని బస్సులు రకాలైనటువంటి బస్సుల్ని ఈ స్కీమ్ కింద చేరుస్తారా ఎట్లాగనేది ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. సో ఇవంతా కూడాను సెట్ అవ్వడానికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి మనకి యాక్చువల్గా 15వ తేదీ ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలి అనుకున్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ పథకం ఆగస్టు 15 నుంచి ప్రారంభించలేకపోయారు. సో మనకి రాబోయే క్యాబినెట్ మీటింగ్లో, అంటే మనకి ఆగస్టు 28వ తేదీన క్యాబినెట్ మీటింగ్ జరుగుతూ ఉందండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ యొక్క స్కీమ్ గురించి పూర్తి స్థాయిలో చర్చించి ఆమోదముద్ర వేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. సో అప్పుడు మనకి ఒక పూర్తి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వం నుంచి వచ్చే అవకాశం ఉన్నట్టు మనకి కనిపిస్తుందండి. ఎందుకంటే ఈ స్కీము ఎప్పటి నుంచి లాంచ్ చేస్తారు, ఏ సర్వీసుల్లో ఫ్రీగా మహిళలు తిరగడానికి అవకాశం కల్పిస్తారు. సో మహిళలు అంటే ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఇక్కడ ఉంటారు. సో వారికి ఏపీ మహిళలే అనేసి గుర్తింపుగా ఏమన్నా ఐడి ప్రూఫ్ లాగా ఏమన్నా ఇస్తుందా, rtc బస్ పాసుల టైప్ ఏమన్నా ఇస్తుందా, ఎట్లాగనేసి కూడాను ప్రభుత్వం యోచిస్తూ ఉంది. సో ఇవన్నీ విధి విధానాలన్నీ కూడాను మనకి త్వరలో జరగబోయే ఏపీ క్యాబినెట్ మీటింగ్లో ఒక నిర్ణయం అనేది రాబోతుందని చెప్పేసి ఇప్పటికే అధికారుల నుంచి ప్రాథమికంగా ఒక సమాచారం అయితే వెలువడిందండి. సో కాబట్టి ఎవరైతే మహిళలు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారంతా కూడాను మరికొంత సమయం వెయిట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి కూడాను తెలియజేస్తూ ఉన్నాను. అతి త్వరలోనే ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం స్కీము ఏపీ ప్రభుత్వం మొదలు పెట్టబోతూ ఉంది. సో అప్పటి వరకు కూడాను మహిళలందరూ వెయిట్ చేయాల్సిందిగా మన ఛానల్ తరపున మరొకసారి మీ అందరికీ కూడాను కోరుతూ ఉన్నానండి. Thank you.